అందరికీ నమస్కారం. మేము మీ SREE PANCHAMUKHI SAREE CENTRE. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాము. వెయిట్లెస్ ఫాయిల్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి వీవింగ్ బ్రాసో క్రష్డ్ జార్జెట్ అండి. మనకి బార్డరు కాంట్రాస్ట్ 2D shade లాగా వస్తుంది. శారీ మొత్తం కూడా silver foil print, gold foil print. ఇక్కడ ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ బేస్ చేసుకొని మనకి ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్ కాస్ట్ 850 రూపాయలు, ఆఫర్ లో 550 రూపాయలు అండి ఈ collection. Next single cot bedsheets, pure cotton అండి. మీకు పిల్లో కవర్స్ రావు, ఓన్లీ బెడ్షీట్ మాత్రమే వస్తుంది. ప్యూర్ కాటన్, క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ. ఒకటి 325 రూపాయలు, 1000కి 4. ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకునే వాళ్ళు 1000కి 4 తీసుకోవాల్సి ఉంటుంది మేడం. సింగిల్ అయితే ఆన్లైన్ ఉండదు, షాప్కు వచ్చిన వాళ్ళు సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఇంకొక కలెక్షన్ నారాయణపేట, నారాయణపేట ప్యూర్ శారీస్ అండి. మార్కెట్లో ఇమిటేషన్స్ వచ్చినాయి, మన దగ్గర స్టిల్ టుడే మనం ప్యూర్ శారీస్ మాత్రమే సేల్ చేస్తున్నాము. బిగ్ బార్డర్ కాన్సెప్ట్ తో వచ్చినటువంటి నారాయణపేట కలర్స్ మనకి 8 కలర్స్ చార్ట్ వచ్చింది. వీడియోలో మీరు స్కిప్ చేయకుండా చూడండి. వీటిలోనే ఎలిఫెంట్ బార్డర్, ఇది కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి నారాయణపేట శారీస్ లోనే మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ అండి. ఈ బార్డర్ కూడా 750 రూపాయలు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సింగిల్ wholesale ప్రైస్ 750 రూపాయలు. మీ 5 శారీస్ కనుక పర్చేజింగ్ చేసినట్టయితే విత్ సెలెక్షన్, మీరు కాంబో ప్యాక్ లో నేను రెండు రకాలుగా సేల్ చేస్తాను, విత్ సెలెక్షన్, వితౌట్ సెలెక్షన్. ఇది విత్ సెలెక్షన్ అండి. మీకు నచ్చినటువంటి కలరు 5 పీసెస్ కనుక తీసుకున్నట్టయితే 250 రూపాయలు ఎడిషనల్ డిస్కౌంట్, అంటే మీకు 700 రూపాయలకే వచ్చేస్తుంది. అలాగే ఇది కూడా అంతే, విత్ సెలెక్షన్ 5 పీసెస్ తీసుకున్నట్టయితే 550 రూపాయల శారీ మీకు 500 రూపాయలకే వస్తుంది. కొన్ని శారీస్ అయితే మన దగ్గర వితౌట్ సెలక్షన్ తో ఉంటాయండి. నేను వీడియోలో విత్ సెలక్షన్, వితౌట్ సెలక్షన్ మీకు వివరంగా అనేది చెప్తాను. మన ఛానల్ ఎప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టుగా మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. vijayawada సరౌండింగ్ పీపుల్ షోరూమ్ విజిట్ చేయండి మేడం. డైలీ అప్డేట్స్ కలెక్షన్ అనేది అప్డేట్ వస్తూనే ఉంటుంది. WhatsApp community link, channel link కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇక ఐటమ్ అయితే చూసేద్దామా. వెయిట్లెస్ జార్జెట్ వస్తుంది, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. సిల్వర్ జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. 550 రూపాయలు wholesale ప్రైస్. యాక్చువల్ కాస్ట్ ఇది 850 రూపాయలు మేడం. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. 2D shade లాగా వస్తుంది, మనకి కాంట్రాస్ట్ బార్డర్ తో వస్తాయి. ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది స్టాక్. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో సెండ్ చేసినట్టయితే వీటికి సంబంధించినటువంటి స్టాక్ అనేది మీకు సెండ్ చేస్తాము. మెరూన్ కలర్ కాంబినేషన్ కి రెడ్, చూడండి, పాయిల్ ప్రింట్, గోల్డ్ ప్రింట్. ఈ ప్రింట్ ఉంది కదా, ఇది గోల్డ్ ప్రింట్ వస్తుంది. కొన్నిటికి కలర్ కాంబినేషన్స్ ఎలా ఇచ్చాడంటే, కొన్నిటికేమో పాయిల్ ప్రింట్ సిల్వర్ ఇచ్చాడు, కొన్నిటికి గోల్డ్ కలర్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్న కలర్ కాంబినేషన్ కి ఏది ఇస్తే మనకి శారీ వ్యూ బాగుంటుంది అనే దానికోసం. ఇది చూడండి, డిసెంబర్ పువ్వు కలర్ కి పింక్ కలర్, టూ సైడ్స్ border, అన్ని 2D shades అండి. మెరూన్ కలర్ కాంబినేషన్ కి యాష్ కలర్ ఈ విధంగా ఉంటుంది. మనకి శారీ బార్డర్ ఏమో ఈ విధంగా పాయిల్ ప్రింట్ వస్తుంది, పైకేమో ఈ 2D shade వస్తుంది. ఇదిగోండి, మీకు నేను ఇలా చూపిస్తున్నాను. రెండు హాఫ్ ఫోల్డ్ వేసి ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం నేను ఈ విధంగా చెప్తున్నాను. ఇదే మెరూన్ కలర్ షేడ్ లో రెడ్ కలర్ స్టార్టింగ్ లో చూపించాను. కాకపోతే ఇదేంటంటే ఫ్లవర్ మనకి పాయిల్ ప్రింట్ మారింది. చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ కాన్సెప్ట్ తో వచ్చింది. బ్లాక్ కలర్ కాంబినేషన్ కి యాష్ కలర్, మనకి శారీ పైన వచ్చే పార్ట్ ఇది. బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది. అన్ని కూడా మనకి ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది చూడండి, royal blue colour combination, navy blue కొద్దిగా మిక్స్ అవుతుంది, యాష్ కలర్ కాంబినేషన్. నేను ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు శారీ వ్యూ కూడా ఐడియా వస్తుంది. చాలా బాగుంటాయండి. మనకి ఫ్యాబ్రిక్ వెయిట్లెస్ వస్తుంది, అలాగే లో బడ్జెట్, ఫ్రెండ్లీ బడ్జెట్, 550 రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటుంది. మన దగ్గర ఏదైనా సరే wholesale ప్రైస్ మీ అందరికీ తెలుసు కదా, అందువల్ల మనకి ఇది 550 కానీ లేకపోతే 850 అండి. చూడండి, క్రషింగ్ వస్తుంది మనకి. పళ్ళు పాటు ఈ విధంగా తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజు ఇదిగోండి రన్నింగ్ ఇచ్చేసాడు. మనకి బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చేసాడు. ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా, క్రషింగ్ మెటీరియల్ చాలా. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఇలా క్రషింగ్ మనకి వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా అనీజీగా ఉంటుంది. కానీ మనకి వెయిట్లెస్ జార్జెట్, ప్యూర్ జార్జెట్స్లో కానీ లేదా హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్స్లో కనుక ఇలా వచ్చినట్టయితే మనకి క్రషింగ్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. దీంట్లోనే ఇంకొక colour combination, green colour combination కి యాష్ కలర్. చాలా వరకు వెరైటీలు నా దగ్గర రీస్టాక్ అవుతూ ఉంటాయండి. ఒకవేళ అయిపోయిన తర్వాత ఒక 1 మంత్ 1.5 మంత్లో నేను మళ్ళీ తెప్పించాలి. నాకేంటంటే పైనుంచి మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి రావాలి కదా. చాలా మంది ఏం చెప్తా ఉంటారంటే, మేము చేపిస్తామండి, మేము ఇలా డిజైన్ చేయించాం, అలా డిజైన్ చేయించాం అని చెప్తూ ఉంటారు. అలా డిజైన్ చేయించడానికి బ్లౌజ్ వర్క్ కాదు మేడం. కొన్ని వందల శారీస్ ఆర్డర్ ఇస్తే గానీ సింగిల్ కలర్ అనేది లేకపోతే సెట్ వైజ్ అనేది ఆర్డర్ ఇస్తేనే మనకి పని అవుతుంది. నేను అలా చేయించాను ఇలా చేయించాలని చెప్తారు. మనం అలాంటి మాటలు చెప్పము. నాకు మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచే రావాలి. సో రావడానికి నాకు కొద్ది టైం అయితే పట్టింది. రీస్టాక్ అయితే కంపల్సరీ అవుతుంది, హిట్ ఐటమ్ కాబట్టి. చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్ కి light orange colour, next pink colour, light colours నేను చూపిస్తుంది. లైట్ పింక్ కలర్ కాంబినేషన్ కి మనకి కాంట్రాస్ట్ డార్క్ తీసుకున్నాడు. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ కి ఇంతకు మునుపు మనం షేర్ చేసిందంటే రెడ్ ఉంది కదా, ఇదైతే యాష్ కలర్.
చాలా బాగుంది. మీకు పాయిల్ ప్రింట్ చెప్పాను కదా, మనకి పాయిల్ ప్రింట్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశాడు. ఈ పాయిల్ ప్రింట్ కూడా ఇవన్నీ బ్రాండెడ్ శారీస్. అందువల్ల ఏంటంటే మనకి పాయిల్ ప్రింట్ వాష్ లో పోతుందా లేదా అనే డౌట్ ఒక్కలేదు, బాగుంటుంది. అలాగని మీరు వాషింగ్ మిషన్ లోనూ బ్రష్ కొడితే నేను గ్యారంటీ ఇవ్వలేను. సో మనకి డ్యూరబిలిటీ అయితే బాగుంటుంది. ఎందుకంటే నేను ఇది థర్డ్ టైం, మనం థర్డ్ టైం తెప్పించామంటే మంచి రిపీట్ నాకు ఆర్డర్స్ రాబట్టే కదా, ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. యాష్ కలర్ ఎక్సలెంట్ అండి, చూడండి అసలు ఎంత బాగుందో. లైట్ కలర్ అయినా కూడా మనకి ఎంత గ్రాండ్ గా ఉంటుందంటే అంత గ్రాండ్ గా ఉంటుంది. ఒక gold colour, pink light cream colour ఉంటుంది కదా, ఆ వ్యూ అయితే వచ్చేసింది. స్నఫ్ కలర్ కాంబినేషన్ కి యాష్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ ఇందులోనే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్. ఇది కూడా నేను ఒకటి ఓపెన్ చేస్తాను. ఇంత మునుపు నావీ బ్లూ ఓపెన్ చేశాను. ఇదైతే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్. దీనికి బ్లౌజ్ ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే ఇంత మునుపు ఓపెన్ చేసిన శారీలో మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీలో కనుక చూసినట్టయితే ఇది పళ్ళు పట్టండి, శారీ పట్టు అంతా ఇది. ఇక దీనికి సంబంధించిన బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. అందువల్ల నేను కాన్సెప్ట్ మీకు ఐడియా రావడం కోసం ఓపెన్ చేశాను. ఈ విధంగా శారీ వ్యూ అయితే ఉంటుంది. 550 రూపాయలు. అలాగే ఇవంతా కూడా మీరు 10 శారీస్ కనుక తీసుకున్నట్టయితే 5000 రూపాయలకు వస్తుంది. ఇప్పుడు 550 రూపాయలు ఒక శారీ, 10 శారీస్ 5500. మీకు 10 శారీస్ వితౌట్ సెలక్షన్ అండి. షాపుకు వచ్చి కూడా కస్టమర్ కొద్దిగా కన్ఫ్యూజ్డ్ అవుతున్నారు కాబట్టి వివరంగా చెప్తున్నాను. వితౌట్ సెలెక్షన్ మేము 10 రకాల డిజైన్లు, 10 రకాల కలర్స్ మీకు సెట్ చేసి ఇస్తాము. అప్పుడు మాత్రమే నేను చెప్పినటువంటి స్పెషల్ ఆఫర్ అనేది ఇంకా వస్తుంది. మీరు కావాల్సినటువంటిది ర్యాక్ లో ఉన్నటువంటి స్టాక్ లో తీసుకొని 10 శారీస్ అయితే 10 శారీస్, 10 2 కట్ శారీస్ ఉంటాయి కదా అన్ని, నేను 10 శారీస్ కాంబో పెడతాను కాబట్టి వివరంగా చెప్తున్నాను. అలా మీరు తీసుకుంటే మాత్రం అనేది రాదండి. 550 రూపాయలు 10 5500కే వచ్చేస్తుంది. సో చూశారు కదా, ఇప్పటి వరకు చూసిన కలెక్షన్ అంతా కూడా నేనైతే మీకు చాలా నచ్చింది. శారీస్ కూడా స్టాక్ వచ్చిందండి. నారాయణపేటలో 2 టైప్ ఆఫ్ బార్డర్స్. ఒకటి మనకి రెగ్యులర్ గా బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్, అలాగే elephant border, 2 types of borders అయితే తెప్పించాను. నారాయణపేట స్టిల్ టుడే మనం ప్యూర్ క్వాలిటీనే తెప్పిస్తున్నాం. మార్కెట్ లో ఇమిటేషన్ ఉన్నా కూడా మనం అయితే ప్యూర్ క్వాలిటీనే తెప్పిస్తున్నాము. మీకు శాంపిల్కి ఇమిటేషన్ ఒకటి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇమిటేషన్. వీడియోలో చూడండి, నేను అలా చూపిస్తే రెండు ఒకేలా ఉంటాయి. 420 రూపాయలు దీని కాస్ట్, 420 రూపాయలు మేడం. ఇది 550 రూపాయలు wholesale. రెండు ఒకేలా ఉంటాయి. ఈ క్వాలిటీ 700 రూపాయలు రిటైల్ ప్రైస్, 700, 750 రూపాయలు అమ్ముతున్నారు. బ్లాక్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ అండి. నేను ఒక్కొక్క కలరు చూపిస్తున్నాను. ఇది మనకి వైలెట్ షేడ్ వస్తుంది, మెరూన్ కలర్. అలాగే navy blue colour combination, maroon colour.
పిస్తా గ్రీన్, పెసర్ గ్రీన్ అంటారు కదా, పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్. ఇవన్నీ ఫోటోషూట్ చేసి రెడీగా ఉన్నాయండి, అందుకే నేను ఓపెన్ చేసి కూడా చూపించట్లేదు. మీకు నారాయణపేట ఎలిఫెంట్ బార్డర్ పిక్స్ అని లేదా బిగ్ బార్డర్ పిక్స్ అని మాకు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాను. ఇది డార్క్ బ్రింజల్ కలర్ ఉంటుంది కదా, బ్రింజల్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్. అలాగే మెరూన్ బై మెరూన్. నేను కవర్ కూడా తీయట్లేదండి, ఎందుకంటే రెగ్యులర్ గా మీ అందరికీ పరిచయం ఉన్న ఐటము, కలర్ కాంబినేషన్స్ కూడా ఐడియా ఉన్న ఐటమ్ కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇదిగోండి ash colour combination, ash colour combination కి మెరూన్ కలర్. నెమల పింఛం షేడ్ వస్తుందండి, నెమల పింఛం గ్రీన్ కలనేత షేడ్ వస్తుంది, మెరూన్ కలర్. మొత్తం 10 కలర్స్ వచ్చినాయి మేడం. ఇంకా మనకి హిట్ కలర్ కాంబినేషను. అలాగే ఇప్పుడు అన్ని వీటిలో అన్ని కలర్స్ వెళ్తున్నాయండి, ఎందుకంటే గ్రీను మనకి రెగ్యులర్గా వెళ్తున్నట్టే వేరే కలర్స్ కూడా వెళ్తున్నాయి. గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇవి ఇప్పటి వరకు నేను చూపించినటువంటి wholesale ప్రైస్ 550 రూపాయలు, నారాయణపేట బిగ్ సైజు. 10 శారీస్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి 5000 రూపాయలు. మంచి ఆఫర్ అండి. క్వాలిటీ విషయంలో మనం కాంప్రమైజ్ అవ్వం, మీకు తెలుసు కదా. అలాగే నారాయణపేటలోనే ఎలిఫెంట్ బార్డర్ 750 రూపాయలు. మీరు ఎవరైనా సరే మినిమం 10 శారీస్ ఇవి తీసుకున్నట్టయితే 7000 రూపాయలకి మనకి 500 రూపాయలు తగ్గుతుంది. మెరూన్ కలర్ కాంబినేషన్ ఒకటి, అలాగే చూడండి బ్లూ కలర్ కాంబినేషన్. ఎలిఫెంట్ లో కూడా మనకి చాలా ట్రెండింగ్ గా వెళ్తున్నటువంటి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి, చాలా ట్రెండింగ్ గా వెళ్తున్నాయి. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మనకి ఈ విధంగా కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. దీంట్లోనే green colour combination, dark నాచు green colour combination, mustard yellow. Stock ఇదే అనుకోవద్దండి, షాప్ లో ఏంటంటే మేము స్టాకు కొంతవరకే పెడతాము. మీకు ప్రతి ఒక్కసారి మినిమం 50 శారీస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు బ్లాక్ కలర్ ఒక 50 కావాలా, రెడీ చేస్తాం. మీకు రెడీగా ఏదైనా 50 శారీస్ ఉంటే నా వెనక ఇదే స్టాక్ అని అనుకోవద్దు. అందరికి రాగా వెనక బాగా డంప్ చేసి, ఎందుకంటే మాకు గోడంలో ఉంటుంది, గోడంలో వీడియో చేయడానికి నాకు వీలు కాదండి. ఎందుకంటే అక్కడ అంతా కూడా బేల్స్ ఉంటాయి, చిందరబందరగా ఉంటుంది. మేము ఇలా ర్యాకుల్లో ఉన్న స్టాక్ మాత్రమే మీకు చూపిస్తూ ఉంటాము. చూడండి మనకి ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది, black colour combination. Black colour combination కి elephant border, dark purple colour. ఇదిగోండి ఈ షేడ్ అండి, బాగా హిట్ కలర్ కాంబినేషన్ ఇది కూడా. ఇక్కడ మనం ఇంతకు మునుపు గ్రీన్ చూపించాం, గ్రీన్ కి ఇది రెడ్ అయితే అది మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
మనకి గ్రీన్ కి 2 బార్డర్స్ వస్తాయి, మస్టర్డ్ ఎల్లో వస్తుంది, రెడ్ కూడా వస్తుంది. 750 రూపాయలు ఎలిఫెంట్ బార్డర్. ఏదైనా 10 శారీస్ తీసుకున్నట్టయితే కొంతమంది అడుగుతున్నారు, సార్ మినిమం 5 శారీస్ అన్న తీసుకుంటామని. సో అవకాశం ఉన్నందుకు 10 శారీస్ తీసుకోండి. నేను wholesale ప్రైస్, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ మీద మాకు వర్కౌట్ అవుతుంది. లేదా కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు అనుకున్న వాళ్ళు కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేయడం కోసం నేనైతే 5 శారీస్ ఇస్తాను. మ్యాక్సిమం 10 శారీస్ అయితే పర్చేసింగ్ చేయడానికి చూడండి, మీకు స్టాక్ అయితే వెళ్ళిపోతుంది. మన దగ్గర ఏది కొన్నా కూడా బాగా హిట్ కలర్ కాంబినేషన్లు, రన్నింగ్ లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్లు డిజైన్ తెప్పిస్తాం కాబట్టి మీకు ఎటువంటి సందేహం లేదు. 1000కి 4 మళ్ళీ రీస్టాక్ అయిందండి. ప్యూర్ కాటన్ మనకి 4x6 pillow covers రావు, ప్యూర్ కాటన్ వస్తుంది. అలాగే మనకి ఈ విధంగా బెడ్షీట్ కి ముళ్ళు కూడా వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. షీట్స్ అన్ని కూడా నేను ఓపెన్ చేయడానికి ఉండదు, ఎందుకంటే చాలా ప్యాటర్న్స్ వస్తాయండి ఇందులో. ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. సింగిల్ కాటు 1000కి 4 బెడ్షీట్లు అండి ఇవి. మీకు ఒక్కొక్క కలర్ కి 10 10 చొప్పున వచ్చేస్తాయి మాకు ఇవి. ఎవరైనా కావాలన్నా కూడా సేమ్ పీస్ కావాలన్నా కూడా మనం సప్లై చేస్తాం. ఇవన్నీ కూడా సింగిల్ కాటు. మీకు dark colours, fruit colour matching, light colours అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ గా వస్తాయి. చూడండి, నేను ప్యాటర్న్స్ ఈ విధంగా చూపిస్తున్నాను. ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే సెండ్ మీ పిక్స్ అంటే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. చూడండి, చాలా ఉన్నాయండి పిక్స్. సో నేను వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. డిజైన్ చాలా ఉన్నాయి. వీటితో పాటు మన దగ్గర 4x6 single కాటు 600కి 2 అండి. ఇదిగోండి, 600 రూపాయలకి 2, 4x6 single కాటు. కేటలాగ్ లో ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే మనకి స్టాక్ అనేది ఉంటుంది. నేను ఒకటి ఉన్న పిల్లో కవర్స్ ఏ సైజ్ వస్తుంది అనేది మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇదిగోండి, పిల్లో సైజు కవర్ కూడా మనకి చక్కగా సరిపోతుంది. కలర్ కాంబినేషన్, ఫ్లవర్ ప్యాటర్న్ చూసారు కదండి, చాలా బాగుంటాయి. కేటలాగ్ పీసులు అండి అన్ని కూడా ఇవి కేటలాగ్ పీసులు. బయట ఇది మన దగ్గర wholesale ప్రైస్ 300, 425 రూపాయలు అమ్ముతున్నారు. ఇది మిక్స్డ్ కాటన్ అని నేను చెప్తున్నాను. బయట ఆ పదం చెప్పరండి, ఆ మాట చెప్పరు, ప్యూర్ కాటన్ అనే చెప్తారు. కానీ క్వాలిటీ స్మూత్ గా ఉంటుంది. వీటిలో కూడా ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఇవి కూడా కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ కూడా వస్తాయి. గ్రీన్ కలర్ నేను ఓపెన్ చేసినటువంటి పీస్. డిజైన్స్ చూసారు కదా, అసలు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఎక్కువ ఈ కలర్ కాంబినేషన్ మీరు చూసారు కదండి, కేటలాగ్స్ పీసులు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. మీ కేటలాగ్ ఫోటో ఇచ్చేసి ఎలాగైతే ఉంటుందో కాస్ట్లీ ఇవి, అటువంటి ప్యాటర్న్స్ మేడం ఇవి. నేను బెడ్షీట్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాను. అసలు చాలా స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ. ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ప్యాటర్న్ చాలా బాగుంటుంది. సింగిల్ కాట్ సైజ్ అండి ఇది. సింగిల్ కాట్ 4x6. మీకు ఎప్పుడు కూడా మెజర్మెంట్ సింగిల్ కాట్ అనేది మనకి 4x6 వస్తుంది. మీడియం కాట్ అయితే 5x6, double cot అయితే 6x7 కానీ 7x7, king size అయితే 9x9. వీటిలోనే ఫిట్టెడ్ bedsheets కూడా వచ్చినాయి. నేను నెక్స్ట్ వీడియో చేస్తానండి అది, ఎందుకంటే మొన్న నేను చేద్దాం అనుకున్నాను, స్టాక్ ఆ రోజు వచ్చింది, అయిపోయింది. మళ్ళీ 2 డేస్ తర్వాత నాకు కామెంట్ కూడా చేశారు, ఫిట్టెడ్ bedsheets చేయండి సార్ అని. సో ఇంకొక 2 డేస్లో నాకు స్టాక్ వస్తుంది. నేను రాగానే ఫిట్టెడ్ bedsheets మనకి single cot, medium cot, double cot మూడు రకాల సైజులు వస్తుంది. ఆ వీడియో చేస్తాను. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి wholesale ప్రైస్ విత్ సెలక్షన్ తో నారాయణపేట కాంబో సెట్లు ఎన్నో కూడా ఎంత కాస్ట్ వస్తుందో కూడా నేను చెప్పాను కదా. ఈ విధంగా రీసెల్లర్స్ మీకు కావలసినటువంటి item combo set 5 pieces, 5 pieces, 10 pieces combo sets ఉంటాయి. వీటిలో విత్ సెలక్షన్, వితౌట్ సెలక్షన్ అనేది నేను వివరంగా చెప్తాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్. రీసెల్లర్స్ కి నెక్స్ట్ డే 24 అవర్స్ లోనే మీకు షిప్పింగ్ అనేది డైలీ పార్సిల్ అలాగే ఏఎన్ఎల్ పార్సిల్ ద్వారా మీకు పంపిస్తాము. సో మీకు 24 అవర్స్ లోనే మీకు పార్సిల్ అనేది కూడా రీచ్ అవుతుంది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.